నిన్నటి బైపోల్స్ తోటి రాష్ట్ర రాజకీయాల్లోనే చాలా వరకు మార్పులు జరిగినాయి. ఎట్లాంటి మార్పులు అంటే ఎవరూ ఊహించలేదు. మోస్ట్లీగా నిన్న అధికార పార్టీ వైపే అన్ని సర్వేలు మొగ్గు చూపినాయి. అన్నీ మొత్తంగా ఏదో రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు ఇచ్చినట్టు, నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసినట్టు, ఇక మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసినట్టు, ఇక ఊర్లో గల్లీ గల్లీలో ఆయనే సీసీ రోడ్లు వేసినట్టు, ఇక ఆయనే ఉద్యోగాలు ఇచ్చినట్టు, ఆయనే మొత్తం ఇచ్చినట్టుగా ఇక ప్రజలు కూడా ఆయననే ఆశీర్వదించారు అన్నట్టుగా నిన్న ఎగ్జిట్ పోల్స్ అయితే మొత్తం బ్రహ్మాండంగా వచ్చి రావడం జరిగింది. అన్నీ వచ్చిన తర్వాత నిన్న ఇదే పాలకుర్తి నియోజకవర్గ రాజకీయాలు కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటాయి, భలే ఉంటాయి. ఎందుకంటే యశస్విని రెడ్డి గారు ఎప్పుడు కూడా తొర్రూరు నియోజకవర్గంలో రారు, అసలు ఆమె నియోజకవర్గంలో ఎప్పుడు తిరగరు. ఎన్నికల వేళలు తప్ప ఎప్పుడు కూడా వాళ్ళు బయటకు వచ్చి తిరిగే ఆస్కారం ఉండదు. ఇంక సేమ్ రేవంత్ రెడ్డి లెక్కనే అనుకోండి. రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు, పక్క రాష్ట్రాలు ఏదైనా ఎన్నిక ఉందనుకోండి, ఎక్కడ లేని ఉత్సాహం, ఎక్కడ లేని ఆర్భాటం అంతా రేవంత్ రెడ్డికే ఉంటుంది. హంగులు ఆర్భాటాలు, ఇక్కడ నుంచి హెలికాప్టర్ తీసుకుపోతాడు, తెలంగాణ రాష్ట్రం నుంచి డబ్బులు తీసుకుపోయి ఆలతగల పెడతాడు, అన్ని కథల కథలు చేస్తూ ఉంటాడు రేవంత్ రెడ్డి. అదేవిధంగా మీరు ఒక్కటి గమనించండి, ఈ ఎన్నికల్లా ఒక్కటి గమనించండి, అన్నీ అవసరం లేదు. అధికార పార్టీని ప్రతిపక్షం వాళ్ళు పోయించిర్రా లేదా, బాధ్యతగా మీరే చెప్పండి, పోయించిర్రా లేదా? అధికారంలో ఉండి వాళ్ళ చేతిలో సిస్టమే ఉంటుంది మొత్తం, అయినా కూడా ప్రతిపక్షం పార్టీ వాళ్ళు స్విచ్ నొక్కితే అధికార పార్టీ వాళ్ళు ఎగురుతున్న విషయాలను కూడా మనం గమనించాం బాగా. ఇక నిన్న ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి, చాలామంది అరిచేతుల్లో పానం పెట్టుకొని ఆ ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. అన్నీ జరిగిన తర్వాత, అన్నీ లెక్కింపు అయిన తర్వాత పదమూడో తారీఖు అసలు రిజల్ట్ వ్యవహారం. ఇక దానికి ముందుగానే ఇదంతా రావడము, ఇదంతా చూడడం కొంచెం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అనిపించినప్పటికీ ఇదే తొర్రూరు నియోజకవర్గం పరంగా చూసుకుంటే ఎంత వచ్చింది మిత్రులారా అంటే మీరే చూడొచ్చు. మొత్తం యాభై ఆరు నుంచి అరవై ఒకటి వరకు పూర్తి స్థాయిలో BRS పార్టీ ముందస్తు స్థానంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు, బీజేపీ రెండు నుంచి నాలుగు ఈ లెవెల్లో రావడం జరిగిందంటే మోస్ట్లీగా BRS పార్టీ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ లోపు వార్డుని కైవసం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు ఇదే తొర్రూరు మున్సిపాలిటీ పరంగా చూసుకుంటే మొత్తం వార్డ్స్ సంఖ్య ఎంతంటే పదహారు, మొత్తం పదహారు వార్డ్స్ ఉన్నాయి. ఈ పదహారు వార్డ్స్లో యశస్విని రెడ్డి గారు ఇదే తొర్రూరుకి మేడం గారు చేసింది ఏం లేదు. ఆవిడ గారు గెలిచిన తర్వాత ఇదే తొర్రూరుకి రావడం మూడోసారి, గత రెండు సంవత్సరాలుగా మేడం గారు రావడం అదే మూడోసారి. బట్ ఇక్కడ ప్రజలు మాత్రం కోరుకునేది మాత్రము ఈ BRS పార్టీని మోస్ట్లీగా కోరుకునే ఆస్కారం ఉంది. ఈ ఎర్రబెల్లి దయాకర్రావు గారి తరఫున ఎవరైతే నిలబడతారో వారికి మాత్రమే ప్రయారిటీ ఇచ్చే అవకాశం మాత్రం బరాబర్ బాజాప్తగా ఉంది. అయితే ఇక్కడ మొత్తం గెలిచే స్థానాలు మొత్తం గెలిచే స్థానాలు దగ్గర దగ్గర పద్నాలుగు వరకు ఉంది. పద్నాలుగు కౌన్సిలర్లు గెలిచే, పద్నాలుగు వార్డులు గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీకి రెండు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం ఉంది. అక్కడ బీజేపీ పార్టీకి గుండు సున్నా రావచ్చు, మేబీ గుండు సున్నా రావచ్చు. అయితే ఈ లెక్కన ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, మీరు ఒకటి తెలుసుకోవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా మీ సమస్యలు వచ్చిందా? ఏనాడైనా మీ పొలం ఎండిపోయినప్పుడు కానీ, లేకుంటే మీ కుటుంబంలో ఎవరైనా అకస్మాత్తుగా మరణిస్తే మనోధైర్యం చెప్పడానికి కానీ, లేకుంటే ఏ విషయంలోనైనా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అధికారులు కానీ, యంత్రాంగం కానీ, తంత్రాంగం కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా వచ్చిర్రా? ఎక్కడ కూడా రాలా. ఎందుకంటే రాళ్ళు, వారు బిజీగా ఉంటారు. వాళ్ళు ఎక్కడ కబ్జా చేద్దాము, ఏడేడ దోసుకుందాము, ఏ క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఎక్కడ దోసుకుందాము అని చెప్పుకుంటూ ఇట్లా డిస్కషన్ చేసుకుంటారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళు ప్రజల కోసం కానీ, ప్రజల సమస్యలు కానీ, వాళ్ళ మనోధైర్యాని కోసం కానీ వాళ్ళు రారు. ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో మీరు చూసిర్రు, సోషల్ మీడియా చూసిర్రు, ఛానళ్ళు చూసిర్రు, యూట్యూబ్ ఛానల్ వీడియోలు చూసిర్రు, అన్నీ చూసిర్రు. ఏమని మాట్లాడిర్రు? మేము ఇది చేసినాం, మేము ఇది చేయబోతున్నాం అని వాళ్ళు ఎక్కడ చెప్పలే, ఎక్కడ చెప్పలే. మీరు మొత్తం మళ్ళీ ఇంకోసారి చూడండి. ఓన్లీ ఆయన అట్లా తిన్నాడు, ఈయన ఇట్లా తిన్నాడు, ఆయన పది సంవత్సరాలు అక్కడ తిన్నాడు, ఆయన పది సంవత్సరాలు అక్కడ అప్పు చేసిండు, అందుకని ఇక్కడ మేము చేస్తలేమంటారు. అంతేనే కదా? అది చెప్పిర్రు తప్ప ఇంకేమైనా చెప్పిర్రా? ఇక పోస్టర్లు చూపెడతారు, పోస్టర్లు. అందులో వాళ్ళకు ఏ పోస్టర్లో ఏ మైత్రి భవనో, లేకుంటే ఎక్కడ పార్కో, లేకుంటే వాళ్ళు చేసిన ఉంటాయి కదా కొన్ని భవన నిర్మాణాలు, ఆ భవన నిర్మాణాల పేర్లు కూడా తెలియవు వాళ్ళకు. పోస్టర్ల దగ్గర పోయి ఈ పిల్లర్ నాదే, ఈ కంకర నాదే, ఈ ఇసుక నాదే, పక్కన ఆ రాయి మీద పేరు యశస్వి రెడ్డి పేరు కూడా నాదే అనుకుంటూ నేను తానా అంటే ఇంకొకరు తందానా అనేటోళ్ళు ఆ బ్యాచ్ని కూడా మనం చూసాం. గిట్లా ఉన్నారు తప్ప తొర్రూరు గురించి అసలు నీ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఏముందో కూడా తెలియదు, ఏముందో కూడా వాళ్ళకి తెలియదు. ఈ బైపోల్స్ నిన్న తొర్రూరులో హవా సృష్టించింది. హవా అంటే హవా. ఒక లెక్కని చెప్పాలంటే BRS పార్టీకి ఏ ఎలక్షన్లు అయినా సెలక్షన్ మాత్రం BRS కే వేస్తూ ఉన్నారు. ఏ గల్లీ అయినా, ఏ వాడా అయినా, ఏ ఎన్నికనైనా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆ పార్టీలకు ఓపించేది మాత్రం BRS పార్టీ. ఈరోజు గల్లీలో కావచ్చు, రోడ్లలో కావచ్చు, ధర్నాలు చూడొచ్చు, సభలు చూడొచ్చు, బైక్ ర్యాలీలు చూడొచ్చు, ఈరోజు వాళ్ళ యొక్క బల ప్రదర్శన చూడవచ్చు. వాళ్ళు గెలుస్తామా ఓడుతామా అనే మాట పక్కన పెడితే అధికార పార్టీని ఎంత భయం పెట్టించామా అనేదే వాళ్ళకు ముఖ్యం, అదే వాళ్ళకు లక్ష్యం అన్నట్టుగానే BRS పార్టీ ముందుకు సాగింది తప్ప ఎక్కడ కూడా తగ్గినట్టుగా ఏ వ్యవహారంలో కూడా కనిపించలేదు. మీరు చూసారో లేదో, పూర్తి స్థాయిలో ఒక యుద్ధ కథన రంగాన్ని గడగడలాడించాలంటే ఆ యుద్ధంలో వాళ్ళ పాత్ర గట్టిదై ఉండాలి, వాళ్ళు వేసే వ్యూహాలు బలమైంది ఉండాలి. ఆ వ్యూహాలను చూసి ప్రతిపక్షం వాళ్ళు కానీ అధికార పక్షం వాళ్ళు కానీ దడుచుకోవాలి. ఆటట్టుగా BRS పార్టీ ఆల్రెడీ చేసేసింది. ఇదే మున్సిపాలిటీ ఎన్నికల్లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, BRS పార్టీ వాళ్ళు, BRS పార్టీ సోషల్ మీడియా బ్రహ్మాండంగా పనిచేసింది. ఎట్లా పనిచేసిందంటే మాట్లాడితే రేవంత్ రెడ్డి అరాచకాలు బయటికి తీయడం, ఒకవైపు వీడియోలు పెట్టడం, మరోవైపు లైవ్లు పెట్టడం, ఇంకోవైపు రేవంత్ రెడ్డి యొక్క బాగోతాలు అరాచకాలన్నీ ఫ్లెక్సీల రూపంలో, ప్లేకార్డ్ రూపంలో అంతా చూపించి కాంగ్రెస్ పార్టీకి పోయించేసింది. దెబ్బకు రేవంత్ రెడ్డి ముఖం వాడిపోయింది. దెబ్బకు ఏడు సభలు పెట్టిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖంలో జోష్ ఉండాల్సింది పోయి రేవంత్ రెడ్డి మొహంలో భయం ట్వంటీ ఫోర్ అవర్స్ గంట మోగినట్టుగా ఆయన మొహంలో భయం అవుపడింది. ఆ భయం నుంచి బయటికి రావాలన్నా లేకుంటే అధికారంలో గెలిచి చూపెట్టాలన్నా రేవంత్ రెడ్డి దగ్గర సత్తా సరిపోలేక మనం జూబ్లీ హిల్స్లో ఎట్లా చేశామో అదేవిధంగా మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా అధికారంలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చెప్పండి, గల్లీ గల్లీ తిరగండి, రాత్రంతా ఒక ఓటుకు ఐదు వేలు వంచండి, వీలైతే పట్టు చీర వంచండి, అవసరమైతే ఫుల్ బాటిల్ ఇవ్వండి అనుకుంటూ రేవంత్ రెడ్డి అన్ని చేసినా కూడా బై పోల్స్ కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ కావచ్చు, ఇంకేమైనా పోల్స్ కావచ్చు, ఇండియా టుడే సర్వే కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, మిగతా సోషల్ మీడియా వాటిని కావచ్చు, ఏది చూసినా కూడా BRS పార్టీ ఇరవై తొమ్మిది శాతం, ముప్పై శాతం దగ్గర దగ్గర వెయ్యి వార్డు దాకా గెలిచే అవకాశము BRS పార్టీకి ఉందని బ్రహ్మాండంగా ప్రతి ఒక్క బై పోల్లో ప్రీ పోల్లో కూడా చెప్పే అవకాశాన్ని కూడా మనం నిన్న చూసాం. అవన్నీ చూసిన తర్వాత రేవంత్ రెడ్డి ఈ అరాచకాలు నేను చూసి తట్టుకోలేక అనుకుంటూ ఢిల్లీకి పారిపోయింది, దెబ్బకు ఢిల్లీకి పారిపోయిండు. ఇక ఈ రిజల్ట్ని చూసి మళ్ళాడ ఎవరి టీవీల వల్ల కొట్టిండో ఏందో ఈ లెక్కన. మొన్న అదేవిధంగా కేసీఆర్ జోసును చూసి, కేసీఆర్ యొక్క హవాని చూసి, సోషల్ మీడియా ట్రాఫిక్ జామ్ని చూసి రేవంత్ రెడ్డి ఏమో ఢిల్లీ టీవీల వల్ల కొడితే, నిన్న చూసిన ఈ యొక్క బైపోల్ కానీ ప్రీపోల్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఒక్కొక్కరికి ఫీజులు అవుట్ అయినాయి. ఇంకా తొర్రూరు అయితే ఘోరము, తొర్రూరుల పరిస్థితి అయితే ఘోరము. అక్కడైతే అసలు అధికారంలో BRS పార్టీ ఉందా కాంగ్రెస్ పార్టీ ఉందా అర్థం కాని పరిస్థితిలో ఆడ జోరుదారుగా BRS పార్టీ అయితే మామూలు హంగామా చేయలే, మామూలు హంగామా కాదు, రోడ్లంతా ర్యాలీ, మూడు వేల సైన్యంతో ర్యాలీని జరిపించారు. కేటీఆర్ వస్తే ఆరు వేలకు పైగా ఆ రోజు రాత్రి జన సంద్రమంతో తొర్రూరు ఊగిసలాడిపోయింది. ఆరు వేలు ఏంటంటే ఏంది, ఒక ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు జరిగేటప్పుడు ఎంత జనం వస్తారో దాన్ని మించి జనం ఒక కేటీఆర్ని చూడడానికి, BRS పార్టీ యొక్క పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ యొక్క మాటలు వినడానికి అంతమంది కదులొచ్చిర్రు. అంతమంది కదులొచ్చి ఆయన మాటలు విన్నారు. ఆ తీరుగానే ప్రజలు BRS పార్టీకి దీవించినా దీవించకపోయినా అధికార పక్షానికి మాత్రం వీళ్ళు దమ్మెందో బ్రహ్మాండంగా చూపెట్టి వాళ్ళు ఆ నైటు కొనసాగడం కూడా జరిగింది. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఎలక్షన్ ఏదైనా కూడా సెలక్షన్ ఈరోజు ప్రజల సెలక్షన్ ఓన్లీ BRS అని ప్రజలు అంటున్నారు, నేను అది కాదు. అది ఈ లెక్కన తొర్రూరులో చూసుకుంటే మాత్రము హవా హవా నడుస్తూ ఉంది, ఓన్లీ BRS హవా నడుస్తూ ఉంది. చూద్దాం ఈ రాష్ట్రంలో రేపటి రోజున మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్రంలో ఎన్ని BRS స్థానాలు గెలుచుకోబోతున్నాయి, ఎన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుంది, ఏ పార్టీలు ఏ విధంగా పుంజుకుంటుందో రేపటి రోజున పూర్తిస్థాయిలో వివరించుకునే ప్రయత్నం బ్రహ్మాండంగా చేద్దాం.